YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు సరదాగా ఉదయం నుంచి అమ్మవారి పుట్టినరోజు వేడుకల్లో ఎంతో ఆనందంగా గడిపిన నేను నాలుగు మాటలు చెప్పాలనిపించి అభిషేకం చూపిస్తూ నా మాటలు వింటారన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగిందండి. ఈరోజు అమ్మ వైభవం అయితే అసలు మనం ప్రేమతో పిలిస్తే అమ్మ పలుకుతారు, అమ్మ వచ్చి కూర్చుంటారు అన్న నిదర్శనమే ఈ sirihasini నిలయంలో అమ్మవారి వైభవం కింద చెప్పచ్చండి. నిజానికి అమ్మని పూజించటంలో ఎవరికైనా ఏమైనా డౌట్లు వచ్చినట్లయితే ఖచ్చితంగా నాకు మీ కమెంట్స్ రూపంలో తెలియచేసినట్లయితే నేను వాటికి సమాధానం చెప్పాలనుకుంటున్నానండి. ఎంతసేపు సాధన చేయండి, జీవితాన్ని సార్థకత చేసుకోండి, ఈ జీవితాన్ని వ్యర్థం చేసుకోకండి అని చెప్పే నేను కొంచెం ఇప్పుడు వరకు ఫేస్ చేయలేని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం జరిగిందండి. నేను ఎప్పుడు కూడా లైఫ్ని, ఈ జీవితాన్ని నేను అమ్మవారితో ఉన్న భక్తిని రెండింటినీ కలపనండి. అమ్మతో ఈ రోజు నా అనుబంధం, ఈ రోజు నేను అమ్మని పూజించుకున్నాను, ఈ రోజు అమ్మని తలుచుకున్నాను అంటే అది అదృష్టం కింద భావిస్తూ ఉంటాను. అంతేకాని నేను అమ్మను పూజిస్తూ నాకు ఈ శరీరంకి ఎదురయ్యే ఈ సామాజికంగా కానీ శారీరకంగా కానీ ఎదురయ్యే ప్రాబ్లమ్స్ వేటిని నేను అమ్మకి ముడిపెట్టనండి, భగవంతుడితో ముడిపెట్టను. ఎప్పుడైనా సరే అది చాలా ఇంపార్టెంట్. అదొక చిన్న పాయింట్ కింద అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తారు అమ్మవారి భక్తులకి. ఏ ఒక్కరికి ఉపయోగపడినా కూడా నేను చెప్పే మాటలు, నేను వీడియోస్ చేసినందుకు సార్థకత అవుతుందని భావిస్తున్నానండి. ఎప్పుడు కూడా మనం అమ్మని ఖచ్చితంగా మనం మన ప్రాబ్లమ్స్తో మాత్రం ఎప్పుడూ ముడిపెట్టకండి. ఇంకొకటి, నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానని చెప్పాను కదా, నిజానికండి అమ్మ భక్తిలో పారవస్యంతో బ్రతుకుతూ ఉన్న నేను, అమ్మ తప్పితే ఇంకొక లోకం లేదు అని అనుకునే నేనే ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అంటే నాకు అది నేను నమ్మలేని, ఎంతో ప్రేమగా నా చేత్తో అన్నం తిన్న మనుషులే నాకు ద్రోహం చేయాలని చూశారు అంటే ఇది నమ్మాల్సిన పరిస్థితి కింద నాకు ఏర్పడిందండి. ఎప్పుడైనా సరే అండి, ఇది తప్పుగా బిహేవ్ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది అన్న ఉద్దేశంతో, తెలియచెయ్యాలన్న ఉద్దేశంతో కూడా నేను చెప్తున్నానండి. అమ్మ భక్తులకి అన్యాయం చేసిన వాళ్ళకి ఈ జన్మ జన్మలుగా అయితే రుణం తీర్చుకోవాల్సి వస్తుంది, లేకపోతే పాపం తీర్చుకోవాల్సి వస్తుంది కాదండి. ఇప్పుడు నాకు బాధ పెట్టిన వాళ్ళకండి జన్మలు సరిపోవు, యుగాలు ఎత్తాల్సి వస్తుందేమో. కొంచెం ఆలోచించుకుని ఒక పని తప్పుడు పని చేస్తున్నప్పుడు దానికి పనిష్మెంట్స్ ఎంత సివియర్గా ఉంటాయో, అమ్మ న్యాయం ఎలా ఉంటుందో ఆలోచించుకుని ఒక్కొక్క అడుగు జాగ్రత్తగా వెయ్యండి. ఏవో మంత్రాలు నేర్చుకున్నాను కదా, ఇక్కడ నాకు వచ్చు కదా, నాకు ఈ శక్తి ఉంది కదా అనుకుని ముందుకు అడుగులు వేస్తే అమ్మ న్యాయం మీ న్యాయంలాగా ఇక్కడున్న న్యాయంలాగా ఉండదండి.
ఆలోచించుకుని ఒక తప్పు చేయాలి అంటే ఒకసారి 10 సార్లు ఆలోచించుకుని ఎన్ని జన్మలు కాదు ఎన్ని యుగాలు ఎత్తి తీర్చుకుంటారో అని గుర్తుంచుకుని తప్పుడు పనులు చెయ్యండి. అది అమ్మవారి భక్తులకి అన్యాయం చేయాలనుకున్న వాళ్ళకి పుట్టగతులు లేకుండా పోతారంటారు కదా, అది ఖచ్చితంగా జరుగుతుంది. నాలాగా నిర్మలంగా బ్రతికే వాళ్ళకి బాధ వచ్చింది అంటే అసలు పరిస్థితులు జనం ఎలా ఉన్నారో ఆలోచించుకుని సామాన్య భక్తులు జాగ్రత్తగా ఉండండి. నేను తెలుసో తెలియకో పబ్లిక్గా నేను నమ్మిన నా శక్తిని చూపించడం వల్ల నేను ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానేమో. ఏదైనా సరే రహస్యంగా ఉండాలని మాత్రం గుర్తుంచుకోండి. భక్తిలో కూడా రహస్యం అవసరము అని నాకు ఈరోజు అర్థమైందండి. కాబట్టి చిన్ని చిన్న పిల్లలు ఎంతో భక్తిగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకొకటి కూడా నేను చెప్తున్నాను, పదే పదే మళ్ళీ రాధమ్మ అదే చెప్తున్నాను అనుకోవద్దు, ఎక్కువ పెంచుకోవద్దండి. ఈరోజు సాధన దిశగా మనం అడుగులు వెయ్యాలంటే అండి, మనం ఎక్కువ పెంచుకునే కొద్దీ, ఇప్పుడు మీకు ఒక పిల్లి పుట్టింది అనుకోండి, దాని బాధ్యత పెరుగుతుంది. రెండో పిల్లి పుట్టింది అనుకో ఇంకా పెరుగుతుంది. మూడు పిల్లి పుట్టింది అనుకో అమ్మో మనం చేయలేనంత పని. అలాంటిది పిల్లల కంటే ఎక్కువ శక్తిని పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాం. విగ్రహాలే కదా, డబ్బులు చేతిలో ఉన్నాయి కదా అని కొనుక్కుంటూ వెళ్ళిపోతుంటే ఈ శక్తి కాకలేస్తుంది, ఈ శక్తి కాకలేస్తుంది. వీడు వీడు ఒకటే కదా అని వేరుగా పెట్టడానికి లేదు. వీడిని వీడిని చూడాలండి, వీడిని చూడాలి, వీడు బాలమ్మని చూడాలి, వీళ్ళు కాళీని చూడాలి, కాళీ కాళీ నచ్చినట్టు చూడాలండి, కాళీకి ఏమి ఇష్టమో పెట్టాలి, హాసినికి ఏమి ఇష్టమో పెట్టాలి. ఇలా పెంచుకుంటూ వెళ్ళిపోయినప్పుడు ఒక వయసు అయిపోయిన తర్వాత మనం చేయలేని స్టేజ్కి వస్తాం. అప్పుడు నాకు ఈరోజు అనుభవం అయింది, అమ్ములు నిన్ను సాధన చేస్తాను సాధన చేస్తానంటే నిన్ను ఇది ఒక విధంగా మనం అమ్మ దగ్గరికి చేరడానికి మార్గమే కానీ సరిపోదండి. సాధన దిశగా వెళ్ళేటప్పుడు అండి అమ్మని ఎత్తుక్కోవాలనుకుంటే అమ్మని మనలోనే ఉన్న అమ్మని మేల్కొల్పుకోవడం చాలా ఇంపార్టెంట్. ఆవిడ నాకు, నేను ఇంకొన్ని యాంగిల్స్లో కొంత నార్మల్ దానికంటే వ్యతిరేకంగా కొంచెం నా లైఫ్ స్టైల్ వేరు కాబట్టి నేను చేరగలుగుతున్నాను అన్నది ఒక ఎత్తైనా కూడా, కొత్తగా చేసుకునే వాళ్ళు అమ్మ దారి చూపిస్తారండి, జాగ్రత్తగా వేసుకోండి. ఇంకొకటి, ఈ మధ్య కాలంలో నేను అమ్మవారివి వస్త్రాలు లేకుండా విగ్రహాలు తయారైపోయిన పూజలు చేస్తున్న విగ్రహాలు ఫార్వర్డ్ చేసేస్తున్నారండి. చాలా మంది దగ్గర నుంచి నాకు రిసీవ్ చేసుకున్నాను నేను. ఎందుకు అలా చేస్తున్నారు? మీ కన్న తల్లినైతే మీరు ఏం బట్టలు లేకుండా చూడాలనుకుంటారా? చూస్తారా? చూడగలరా? ఒకసారి ఆలోచించండి. ఎవరివో కొన్ని పద్ధతులు ఉంటాయి, వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు ఏమైనా చేస్తే చెయ్యొచ్చు. దాన్ని మీరు ఎందుకు ఫార్వర్డ్ చేస్తున్నారు? సోషల్ మీడియా ఉంది చేతిలో కదా అని మీకు కనిపించింది, నచ్చిందో నచ్చలేదో మీరు సేవ్ చేసుకోండి. మీ అమ్మని మీరు అలా చూడాలనుకున్నారా? మీరు వదిలేసేయండి. దాన్ని ఇంకో 10 మందికి ఎందుకు పంచాలనుకుంటున్నారు? మీ పిల్ల మీ బట్టలు లేకుండా మీ పిల్ల మీ ముందు నుంచుంది, మీ పిల్ల ఫోటోలు తీసి మీరు బయటికి పంపుతారా? పంపరుగా. మరి ఎందుకు పంపుతున్నారు? ఫార్వర్డ్ చేస్తున్నారేంటి? వెధవలు తయారైపోయిన ఈ సొసైటీలో అమ్మని సాక్షాత్తు సప్తశతిలోనే నేను YouTube లోనే నేను చూశానండి.
అమ్మని నెగిటివ్ కమెంట్లు పెట్టిన వరస్ట్ వెధవలున్న ఈ రోజుల్లో మీరు అమ్మవి అలాంటి కొంతమంది భక్తులు అమాయకంగా చేస్తున్న పూజలో లేదంటే వాళ్ళ మార్గంలో వాళ్ళు చేస్తున్నవో ఎందుకో బయటకు వస్తే మీరు ఫార్వర్డ్ చేస్తున్నారు ఎందుకో? నిజంగా అమ్మ భక్తులు అయితే ఫార్వర్డ్స్ చేయకండి. అమ్మని మీ అమ్మగా తలుచుకున్నాం, మీ కూతురు కింద భావించుకున్నాం. ఇంకొకటి ఇదే సందర్భంగా తెలియచేయాలనుకుంటున్నాను, అమ్మని ఎప్పుడు అండి అమ్మగా చూడండి. నాకు బిడ్డలాగా నేను చూసుకుని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. ఇప్పుడు నా కూతురు దగ్గరికి వెళ్ళి అమ్మ నాకు అన్నం పెట్టు అని నేను అడగనండి. నేను బతికినంతకాలం దానికి పెట్టాలనుకుంటాను. అర్థమైందా? ఇప్పుడు నా కూతురు దగ్గర నా కూతురులాగా చూసుకుంటున్నాను. ఇప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళి నాకు కష్టం ఉంది, ఇప్పుడు ఒక పెద్ద ప్రాబ్లం ఉంది నాకు, వెళ్ళి అమ్మ దగ్గరికి వెళ్ళి నేను చెప్పలేను, ఎందుకంటే ఆవిడ నా కూతురు. ఇటువంటి చిన్న లాజిక్ మిస్ అయిపోకుండా జాగ్రత్తగా అమ్మని అమ్మవారిలా చూసుకోండి. అమ్మని మన పిల్లల, నాకు ఇప్పుడు ఎవరో చెప్తున్నారు నువ్వు కూతురులా చూస్తున్నావు అమ్మ, నువ్వు కూతురులా చూడకు, అమ్మని అమ్మలాగే చూడు, అమ్మ అని అడుగు అని అడుగుతున్నారు. కానీ ఇప్పుడు రాదు కదా, 50 ఏళ్ళ జీవితంలో 40 ఏళ్ల పాటు అమ్మని నా కూతురు అనుకుని ఊహ తెలియకముందే నా చిన్న కూతురు అనుకుంటూ చూసిన నేను ఇప్పుడు మారలేను. కాబట్టి కొత్తగా పూజలు చేసుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్త. సామాజికంగా అండి, లౌకికంగా అండి, భౌతికంగా మనకున్న అనేక అవసరాలు ఉంటాయి, కొన్ని కోరికలు ఉంటాయి, లేకపోతే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీటన్నింటినీ దాటుకోవాలంటే చాలా సాధన చేయాలండి. ఈ రోజు ఏదో అమ్మని పూజించేసుకుంటున్నాము, నాకు అన్ని తగ్గిపోతాయంటే తగ్గవండి. సంవత్సరాల కాలం పట్టొచ్చు, లేదంటే జీవిత కాలం పట్టొచ్చు, లేకపోతే కొన్ని జీవితాల కాలం పట్టొచ్చు. కాబట్టి ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా వేసుకుంటూ వెళ్ళాలి. ఇది కూడా ఖచ్చితంగా అమ్మ భక్తుల కోసం మాత్రమే ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను కొన్ని విషయాలు మీకు తెలియచేస్తున్నానండి. లైఫ్ చాలా విలువైందండి. ఏదో తెలియకుండా అమాయకంగా బ్రతికేస్తూ అమ్మని ఇంత ఈజీగా పూజించేసుకోవచ్చు, రాధమ్మ ఇలా చేసేసింది, రాధమ్మకు మంత్రాలు రావంటుంది కదంటే నాతో మంత్రాలు పలికించారండి ammavaru, నమ్మక చమకాలు పలికించారండి. నాకు రావు అన్నది ఒక ఎత్తైనా కూడా నా చేత పలికించి ammavaru చెప్పించుకుంటూ తన మార్గంలో తను తీసుకెళ్లారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలని మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి అని తెలియజేస్తున్నానండి. అమ్మ తత్వం చాలా గొప్పదండి. అమ్మలో, అమ్మ నామస్మరణలో ప్రతి క్షణం లీనమైపోదామని చెప్పేసి అమ్మ పుట్టినరోజు సందర్భంగా నేను తెలియచేయాలనుకుంటున్నాను. మన జీవితాన్ని ఎన్ని కష్టాలున్నా కూడా అమ్మ నామం వదలకుండా బ్రతుకుదామని ఎవరికి వాళ్ళం నిర్ణయం తీసేసుకుందామండి. మానసికంగా మనం ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటామో అప్పుడు ఖచ్చితంగా మనకు అన్ని మంచి జరుగుతాయండి. అది మనకి తెలియదు మనకి, కానీ మనకి ఎన్నో పెద్ద పెద్ద కష్టాలు. నాకు పొద్దున్నే వెళ్ళిపోయాను, గబగబా పనులు చేసుకుంటూ తగిలేసిందండి గట్టిగా, టక్కుమని తగిలింది అది. కానీ ఒక చిన్న దెబ్బ తగలలేదు, తగిలింది అయిపోయింది అనుకున్నాను, కానీ తగిలింది అంతే, కానీ నాకు నొప్పి రాలేదు. అమ్మ మనకి తెలియకుండా జీవితాన్ని అలా కాపాడతారండి. కాబట్టి అమ్మ నామస్మరణతో అమ్మతో బ్రతుకుతూ జీవితాన్ని సాధక చేసుకోండి అని చెప్పేసి తెలియచేస్తున్నానండి. నేను ఎంతసేపు ఏం మాట్లాడినా అమ్మ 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 తప్పితే నాకు ఇంకో లోకం. నేను మాట్లాడుతూ ఉంటాను, సమాజంలో తిరుగుతూ ఉంటాను, ఏదో చీరలు అమ్ముకుంటూ ఉంటాను. అమ్మకి ఈ సందర్భంగా అండి చీరలు అయితే కంచిపట్టు చీరలు వీడియో తొందరలోనే రిలీజ్ చేస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కంచిపట్టు చీర కట్టుకుంటారు రాధమ్మ దగ్గర కొనుక్కుని అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను 500 దగ్గర నుంచి 50,000 వరకు చీరలు అవైలబిలిటీ చేసుకున్నానండి. కేవలం అందరికీ లాభం కోసం కాదు, అందరికీ చీరలు ఇవ్వాలి. ఎంతమందో మెసేజెస్ అండి, అమ్మా 10,000 చీర అంటున్నారు, అసలు నేను ఎప్పుడు 1000 రూపాయలు దాటి చీర కొనుక్కోలేదమ్మా అని పెట్టిన అమాయకులు కూడా నాకు చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరికీ అవైలబుల్ చేయాలి చీరలు. నేను లాభం కంటే సరదాగా నేను ఉన్నంతకాలం ఏమో నా కూతురు డాక్టర్ కదా, చేయొచ్చు చేయకపోవచ్చు, కంటిన్యూ చేయొచ్చు. నేను ఇప్పుడు దీని మీద చీరల బిజినెస్ మీద లాభం వచ్చింది కూడా చెప్తున్నాను. ఈ దీని మీద వచ్చిన లాభం అంతా నేను అమ్మకి చీరలకి వాడేస్తానండి. ఖచ్చితంగా డిసైడ్ అయిపోయాను, తెచ్చి పెట్టేసాను స్టాకు. తొందరలోనే మీరు 2 రోజులకు ఒక వీడియో కంచిపట్టు చీరలతో మీ ముందుకు వస్తానని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, ఖచ్చితంగా ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది, సంతోషాన్ని ఇస్తుంది అని అనుకుంటూ ఇదే సందర్భంగా అండి నాకు అమ్మ వచ్చిన రోజే వినాయకుడు కూడా వచ్చారండి. అది అమ్మ వచ్చేటప్పుడు వినాయకుడు చూసి చాలా బాగున్నారు అనుకున్నాను. 4-5 ఫోటోలు అమ్మకి ఫస్ట్ డే అమ్మని చూసినప్పుడు నేను 4-5 ఫోటోలు తీసుకున్నా. ఫోటో ఏ పక్క నుంచి వెళ్ళి తీస్తున్నా పక్కన దూరంగా ఉన్న వినాయకుడు పడేవాడండి ఫోటోలో. ఏంటి కన్నా నేను ఫోటో ఈ వైపు నుంచి తీస్తుంటే వినాయకుడు వచ్చేస్తున్నారు, ఒట్టి అమ్మకి తీయండి చాలు నాకు, అమ్మని తీస్తే వైషుకు పంపిస్తానంటే డాక్టర్ గారు తీశారు. డాక్టర్ గారు తీసిన ఫోటోలో కూడా వినాయకుడు వచ్చేసారు. నవ్వేసుకున్నాను నేను ఆ రోజు, ఏంటి వినాయకుడు వచ్చేస్తున్నారు, మనం ఏ పక్క నుంచి తీసినా ఏమ్మా నీతో పాటు వినాయకుడిని తీసుకొచ్చుకుంటావా అన్నాను. అనేసి నవ్వేసుకున్నాను. నవ్వి అమ్మని ఇలా చూస్తే నవ్వినట్టు అనిపించింది, నవ్వుకున్నాను, వచ్చేసాను. విచిత్రంగా అండి నేను ఓన్లీ అమ్మవారిని పంపించండి అని చెప్పేసి వారికి తెలియచేసేసి ఆయనే ముహూర్తం మంచి రోజు పెట్టేసి పంపించేదని చెప్పేసి నేను వచ్చేసాను. అమ్మ గణపతిని అంటే అసలు వద్దండి నాకు, అబాబా అమ్మవారిని ఒక్కరిని చూసుకోవడమే నాకు ఎక్కువ, నాకు గణపతి వద్దు, మా ఇంట్లో అయినా చాలా మెటల్ చాలా ఉన్నాయి, నాకు వద్దు గణపతి అని చెప్పేసి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత అమ్మని దింపేసిన తర్వాత వెనకాల వినాయకుడిని తీసుకొచ్చేస్తున్నారు. కాదు ఏంటి అన్నాను అలా చూసి, ఏంటి ఆయన్ని అలా తీసుకొచ్చేస్తున్నారంటే, లేదండి ఆ అబ్బాయి ఇచ్చాడు, ట్రక్ డ్రైవర్ చెప్తున్నాడు, మీకు నచ్చితే ఉంచితే ఉంచండి, లేదంటే తీసుకొచ్చేయమన్నారండి, ఊరికనే మీరు చూస్తారని తీసుకొస్తున్నానండి. అలా చూశాను, డాక్టర్ గారు అలా చూశారు, ఇంటికి వచ్చేసిన ఆయన్ని ఏం పంపించేస్తావరా అన్నారు. అలా వచ్చేసి కూర్చున్నారండి. తల్లి కొడుకు ఇద్దరు వచ్చి కూర్చున్నారు. అమ్మను అమ్మలే నా కూతురులా చూస్తాను, వినాయకుడిని మాత్రం పరబ్రహ్మ తత్వంలాగే చూస్తానండి. వినాయకుడి గొప్పతనం ఏంటంటే అండి, ఆయన మనం అమ్మని అడగకపోయినా, పరమేశ్వరుని అడగకపోయినా, ఒక్క వినాయకుడి దగ్గరకు వచ్చి ఒక్క వినాయకుడి మంత్రం పెట్టుకుని, అయ్యా అమ్మని అడగలేకపోతున్నాను, అయ్యని అడగలేకపోతున్నాను, నా ప్రాబ్లం ఏంటో చూడు తండ్రి అని దండం పెట్టుకుంటే ఆయన సాల్వ్ చేసేస్తారండి. జపం మొత్తం మీరు మీకు మీ దేవతా స్వరూపాలు ఎన్ని ఉన్నాయి అన్నీ లేదు అని చదవడానికి మీకు ఓపిక లేదు, వినాయకుడు ఒక్కరు కూర్చున్నాడని మీరు సాల్వ్ చేసేసుకుని మంత్రం తప్పకుండా అన్ని చేసిన ఫలితం ఆయన అందరికీ చెప్పేసి మీరు చెప్పేసేయండి అని చెప్పేస్తాను. తెలివితేటలు ఎక్కువ లేక కొంచెం ఉపయోగించేస్తాను అనమాట. స్వామిని కూడా బుట్లో పెట్టేస్తా ఉంటాను అనమాట. అలాగా అసలు ఆ వినాయకుడు అందం చూడటానికి కూడా కళ్ళు సరిపోవండి మన ఇంట్లో. ఆయన ఈ రోజు అనుకోకుండా అమ్మకి చేద్దాం అనుకున్న అభిషేకం నా చేతులతోటే చేశాను, కానీ పంతులు గారు వచ్చి మన శ్రీచక్రరాజ నిలయకి ఈశ్వరుడికి వినాయకుడికి కలిపి అభిషేకాలు చేశాను. అవన్నీ చూసి మీరు చక్కగా ఆనందిస్తారని అనుకుంటూ ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా మీకు ఎవరికో ఒక్కరికి అర్థమయ్యేలాగా, కొంతమందికి జ్ఞానం వచ్చేలాగా, కొంతమందికి అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma vlogs.
Mee Radhamma Vlogs.